నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. స్థిరాస్తులు అంటే ఇల్లు కానీ ఓపెన్ ప్లేస్ కానీ ఏదైనా సరే రిజిస్ట్రేషన్ చెయ్యాలి అంటే, ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలి అంటే, సేల్ చేయాలి అంటే కంపల్సరీగా మీ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేస్తేనే దానికి విలువ ఉంటుంది అని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice B V Nagarathna, justice Keshav Singh Suraj Sharma versus Kotak Mahindra bank limited కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. Section fifty four Transfer of Property Act eighteen eighty seven, section seventeen of the Registration Act అనుసరించి తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయవలసిందే. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేయకుండా కేవలం స్టాంప్ పేపర్ మీద అగ్రిమెంట్ చేసుకునో, లేకపోతే అన్రిజిస్టర్డ్ స్టాంప్ పేపర్ మీద రిజిస్ట్రేషన్ అయిపోయిందని రాసుకోవడమో అయితే అది చట్టపరంగా చెల్లదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ప్రాపర్టీ మీ పేరు మీద రావాలి అంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో తగిన రుసుం చెల్లించి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అప్పుడే దానికి టైటిల్ వస్తుంది, దానికి వ్యాలిడ్ వస్తుంది, అది ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు ఓనర్ అవుతారు. ఒకవేళ ఇలా చేయకపోతే పూర్తిగా నష్టపోతారు. ఇది మాత్రం బాగా గుర్తించండి. Thank you.